సత్యము చెప్పులు వేసుకుంటుండగా అసత్యము ఊరంతా తిరిగి వచ్చిందంట. సమాజంలో అత్యధికముగా సువార్త కంటే ఎక్కువగా దుర్వార్త వెళ్ళిపోయింది. ఈరోజు మత పెద్దలు కావచ్చు, గురువులు కావచ్చు, వయసులో అనుభవంలో చాలా పెద్దవారు అయి ఉండొచ్చు, ఇంటర్నేషనల్ స్పీకర్స్, అంతర్జాతీయ ప్రసంగికులు కావచ్చు, బోధకులు అందరూ కాదండి, కానీ అధిక సంఖ్యలో ఉన్నవారు వారి యొక్క గొప్ప గొప్ప బోధకుల యొక్క బోధలో ఉన్నటువంటి సారాంశం అంతా ఒకటే. ఏంటి ఆ సారాంశం అనంటే, పరలోక రాజ్యానికి, స్వర్గానికి వెళ్ళాలనంటే మానవుని యొక్క, అంటే ఫైనల్గా మానవుని క్రియలు తెచ్చి ముందు పెడతా ఉన్నారు. యేసు ప్రభు క్రియలు కాదు, మానవ నీతిని అనగా స్వనీతిని తెచ్చి ముందు పెడతా ఉన్నారు, దేవుని నీతిని కాదు. అందుకే దేవుడు బాధపడుతూ ఉన్నాడు. పౌలు ఏనాడో బోధ చేశాడు. గలతి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనములో, దేవుని కృపను నేను నిరర్ధకము చేయను, యేసుక్రీస్తు శిలువ కార్యాన్ని నిష్ప్రయోజనముగా ఎంచను అంటున్నాడు ఆయన. అనగా యేసుక్రీస్తు సిలువలో చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడో రోజు లేచాడు. నేను పరలోకం పోవడానికి సమాప్తము చేశాడు, సరిపోతుంది అది, ఇక చాలును అనేది సువార్త. నా క్రియ కొంచెం కలపాలి, అది ఏదైనాను సరే, మంచిదైనా ఇంకేదైనా సరే, నా క్రియ కలపాలి అనేది దుర్వార్త. ప్రియులారా, రెండు మూడు దినాల్లో దేవుడి చిత్తమైతే మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు వచనాల్లో ఉన్నటువంటి గొప్ప విఫల గొప్ప విప్లవాత్మకమైన వివరణను దేవుడు మన ముందుకు తీసుకురాబోతున్నాడు. ప్రార్థించండి, వేచి ఉండండి, వీక్షించండి.